కాబట్టి మీరు ఎలాగ జాగ్రత్త చేసుకుంటారో, ఆల్రెడీ మీలో కొంతమంది జాగ్రత్తగానే ఉన్నారు, కొంతమంది మెలకువగానే ఉన్నారు, కొంతమంది అయితే నేను చెప్పిన మత్తుల్లోకి వెళ్ళిపోయారు. దేవునికి ఇవ్వవలసిన స్థానం దేవునికి ఇవ్వకుండా వేరే వాటికి ఆ స్థానాన్ని ఇచ్చి దేవుని కంటే ఎక్కువగా కొన్నిటిని ప్రేమించే అనుభవంలోకైతే కొంతమంది ఇప్పటికే దిగజారిపోయారు. దేవుని కంటే ఎక్కువగా కొన్నిటిని కొంతమందిని ప్రేమించే ఆ మెట్టుకి కొంతమంది దిగజారిపోయారు. ఇది ఘోరమైన పతనం, ఓటమి. దేవుడు దాన్ని ఒప్పుకోడు, తట్టుకోలేడు. నువ్వు ఆయన్నే ప్రేమించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మీలో మీరు అడగవచ్చు, అనయ్య నేను ప్రార్థన చేస్తున్నా, వాక్యం చదువుతున్నా, దేవుడు చేయాల్సిన దేవుడు చేస్తున్నా, దేవుడు చేయాల్సిన దేవుడు చేస్తున్నా, ఇంకేంది అంటే జెంట్స్ మీరు చెప్పండి, మీరు ఒప్పుకుంటారా? ఒక భర్త ఒప్పుకుంటాడా? భార్య భర్తకు అన్నీ చేసి పెడుతుంది, అన్నం వండుతుంది, కూర వండుతుంది, బట్టలు ఉతుకుతుంది, ఇస్త్రీ చేస్తుంది, చేయాల్సిన పనులన్నీ చేస్తుంది. కానీ ప్రేమ మాత్రం ఇంకొకరిని ప్రేమిస్తుంది. ఊరుకుంటాడా? పోయి బావిలో దూకుతాడా? చెప్పాలి, పురుషుడు మగ పుట్టక పుట్టినోడు చెప్పాలి. ఎట్లా ఉంటుంది ఫీలింగు? భార్య అడిగిద్ది, ఇస్త్రీ చేయట్లేదా, బట్టలు ఉతకట్లేదా, ఫుడ్ చేయట్లేదా, అన్నీ చేస్తున్నావు, ఇంకేంటి, అన్నీ చేస్తున్నావు. కానీ ఇవన్నీ ఒక ఎత్తు, నీవు నన్ను ప్రేమించుట ఒక ఎత్తు. ఇవన్నీ చేయకపోయినా నువ్వు నన్ను ప్రేమిస్తే నాకు అంతే చాలు. దేవునికి స్తోత్రం కలుగును గాక. వారు పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయములు నాకు దూరముగా ఉన్నవి. వారి పెదవులతో నన్ను ఆరాధింతురు గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. వారు ఒట్టి మాటలతో నా యొద్దకు వచ్చుచున్నారు, వారు నన్ను ప్రేమించుట లేదు. ఒక్కొక్క భర్త పాపం ఆయనే పాత్రలు కడుక్కుంటాడు, ఆయనే ఉతుక్కుంటాడు, ఆయనే వండుకుంటాడు. నేను మగాళ్ళని ఎగతాళి చేయట్లే. ఎందుకు బ్రదర్ అన్నీ నువ్వే చేసుకుంటావు, ఆమె చేయలేదా అంటే ఆమె కొంచెం బలహీనరాలు, ఆమె చేసినా చేయకపోయినా ఆమె నన్ను ప్రేమించిద్ది, నాకు అంతే చాలు. ఆ ప్రేమ ఎంత పని చేసిద్దంటే పాపం ఆయన పనులన్నీ ఆయనే చేసుకుంటాడు, ఆమె కూడా ఆయనే చేసి పెడతాడు. దానికైనా ఒప్పుకుంటాడు. కానీ అన్నీ నీకు చేస్తాను, నేను ఇంకొకరిని ప్రేమిస్తానంటే మాత్రం ఒప్పుకోడు. నాకు కావాల్సిందే నీ లవ్వు. ఏం లవ్వు, బోల్డ్ లవ్వు, ఎందుకు పనికిరాని లవ్వు? అదైతే నేను వేరే వాడి మీద ఉంచుతాలే, నిన్న నీకైతే నీకు అన్నీ నేను చేసి పెడతానంటే అవసరమైతే నేను చేసుకుంటా, లేకపోతే దేని దాన్ని పని మనిషిని పెట్టుకుంటా, నువ్వేం చేయొద్దు, మరి ఏం చేయాలి, నన్ను ప్రేమించంతే.
నా ప్రేమను పొందుకో, నాకు ప్రేమను పంచు, నన్ను గుర్తించు, ప్రోత్సహించు, ప్రశంసించు, నన్ను అర్థం చేసుకో, నన్ను ఆదరించు. దేని కోరుకుంటాడు జెంట్ చెప్పండి? స్త్రీ చేసే పనులనా లేకపోతే స్త్రీ నుండి వచ్చే ప్రేమనా? పెద్దగా చెప్పండి, మీకు ఫేవర్గా మాట్లాడుతున్నాను. ఏంటి? ప్రేమనేగా. దేవుడు కూడా అంతే. మరి బాబా నీ పని తర్వాత ముందు నువ్వు నన్ను ప్రేమించాలి. నేను అన్ని చేస్తున్నాగా ప్రభా, వారం వారం చర్చికి పోతున్నా, సందా చేస్తున్నా, అది చేస్తున్నా, ఇది చేస్తున్నా అంటే అన్ని చేస్తున్నావు రా. ఇది ఎట్టుందో తెలుసా? భార్య ఇంకొకరిని ప్రేమిస్తా భర్తకు అన్ని చేసినట్టుంది. నాకు వద్దురా బాబు ఈ దిక్కుమాలినలో, నాకొద్దు. నువ్వు చేసే పనులు సెకండు, నాకు నువ్వు కావాలి, నీ హృదయం కావాలి. నువ్వే కావాలి యేసుకు, నువ్వే కావాలి. నిన్ను రక్షించగోరిన తండ్రికి నీ హృదయం ఇవ్వాలి. నిన్ను హెచ్చించగోరిన రాజుకి నీ హృదయం ఇవ్వాలి. నువ్వు ఉన్న రీతిగానే వట్టి పాత్రగానే, నువ్వు ఉన్న రీతిగానే వట్టి పాత్రగానే నువ్వే కావాలి యేసుకు, నువ్వే కావాలి. నిన్ను ప్రేమించగోరిన తండ్రికి నీ హృదయం ఇవ్వాలి. నిన్ను రక్షించగోరిన రాజుకి నీ హృదయం ఇవ్వాలి. నువ్వు ఉన్న రీతిగానే వట్టి పాత్రగానే, నువ్వు ఉన్న రీతిగానే వట్టి పాత్రగానే నువ్వే కావాలి యేసుకు, నువ్వే కావాలి.
హృదయం ఇవ్వాలి.
తన తన తననే తనా. నువ్విచ్చేవి తర్వాత నువ్వు కావాలి. చెప్పు, ఏం చెప్తావు చెప్పు. నువ్వు చేసే క్రియలా లేతే నీ ప్రేమ? అది ఎఫెసులోనున్న సంఘపు దూతకు చెప్పాడు. నీ కష్టమును, నీ సహనమును, నీ క్రియలను నేను ఎరుగుదును. నువ్వు నా నామము నిమిత్తము భారము భరించి అలసిపోలేదని నేను ఎరుగుదును. నీకు అన్నీ బాగున్నాయి, వివేచన ఉంది, ఏది మంచో ఏది చెడో తెలుసు, అన్ని లెక్కలు బాగున్నాయి. కానీ అయితే మొదట నీకుండిన ప్రేమ నీవు వదిలితివని తప్పు ఒకటి నీ మీద మోపవలసి ఉన్నది.
నువ్వు అది సరి చేసుకోకపోతే నీ దీపస్తంభమే లేపేస్తాను అన్నాడు. అంత చిరాకు ఆయనకి. ఇంత కష్టపడ్డావు, ఇంత సహనం, ఇంత ఓపిక అని చెప్పి మెచ్చుకొని ఇవన్నీ బుస్సమ్మా ఫస్ట్ లవ్ లేకపోతే అన్నాడు. ఏం లవ్? ఆ మొదటి ప్రేమ లేకపోతే, ఫస్ట్ లవ్ లేకపోతే ఇవన్నీ వద్దు నాకు, ఎన్ని సెకండు. నన్ను నువ్వు కలుసుకున్నప్పుడు నువ్వు ఎలా స్పందించావు, ఎలా నన్ను ఆరాధించావు, ఎలా నాకు దగ్గర అయ్యావు, ఎలా నన్ను హత్తుకున్నావు, ఎలా నా విషయాల్లో నువ్వు పరవశించావు, ఏ విధంగా నన్ను ప్రస్తుతించావు, ఏ విధంగా నాతో సహవాసం చేశావు, నాకు అది కావాలి, అది బాగుంది నాకు. భర్త భార్య నుంచి ఆశించేది అదే. మీరే చెప్పండి మరి, నీ భర్త నిన్ను ప్రేమించడు, ఇంకొక ఆమెను ప్రేమిస్తాడు, నీకు అన్ని చేసి పెడతాడు, ఓకేనా? మరి ఎంతమంది ఆడవాళ్ళు ఒప్పుకుంటారండి? వాడి ఇష్టం వచ్చిన వాళ్ళని ప్రేమించుకోమను, నాకు కావాల్సింది నాకు చేసి పెట్టమను, పొమ్మను, ఏడన్నా తిరగ అంటావా నువ్వు? అంటావా? నువ్వు మంచాన పడ్డా కూడా ఒప్పుకోవు. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. ఒప్పుకుంటుందండి? మంచంలో ఉన్నా కూడా ఒప్పుకోదు. మంచంలో ఉన్నా సరే నేను ఎవరన్నా ఇంకొక ఆమెతో మాట్లాడుతున్నాను అనుకో, అపస్మార స్థితిలో ఉండి, ఆ స్థితిలో ఉండి కూడా ఎవరు ఒప్పుకుంటా? పొర్రపాటును కూడా. నీకు అన్నీ చేస్తాడు, నీకే తక్కువ బట్టలు తెస్తాడు, ఫుడ్ తెస్తాడు, అన్ని తెస్తాడు, పండ్లు తెస్తాడు, అన్ని తెచ్చిస్తాడు. లవ్ మాత్రం ఇంకొకళ్ళ మీద పెడతాడు. ఎట్లా ఒప్పుకుంటారు? నువ్వు ఒప్పుకోవే, మరి ఆయన ఎట్లా ఒప్పుకోవాలి? అని నిన్ను ఆరాధిస్తున్నాగా ప్రభా, ఆరాధిట్లేదా ఏంది? ఎవడికి కావాలి నీ బోర్డు ఆరాధన? నీ హృదయం ఇంకో చోట పెట్టి నన్ను ఇక్కడ వచ్చి నువ్వు అన్ని అబద్ధాలే పాడుతున్నావు, ముందు అసలు నీ పాటలు ఏంటంటే చిరాకు పడుతుంది నాకు అంటాడు. అబద్ధాలు మాట్లాడతారు జనం, నువ్వు ఎగ్దం పాడుతున్నావు, వస్తావు. నువ్వు ఎవరినో ఎక్కడో ఎవరినో ప్రేమిస్తూ ఉంటావు, ఎవరెవరు ఏ వస్తువునో ఏ వ్యక్తినో దేని మీద నీ ప్రేమ అంతా పెట్టుకొని ఉంటావు. నా దగ్గరికి వచ్చేమో ప్రేమించేదన్ అధికముగా అది ఎగురుతుంటావు. ఎవరిని మాయ చేస్తాను, నేనేమన్నా నీకు మెట్లా కనపడుతున్నా అంటాడు ఆయన. యథార్థత ఏది నీ దగ్గర? జనాలు అబద్ధాలు ఆడతారు, నువ్వు అబద్ధాలు వైనంగా పాడుతున్నావు శృంగారంగా సంతోషంగా. మళ్ళీ నిజాలు కావాలి నాకు వాస్తవంగా. నిన్నే ప్రేమింతును, నిన్నే ప్రేమింతును, నిన్నే ప్రేమింతును, నిన్నే ప్రేమింతును. నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో సాగేదా, నిరసించకయే సాగేదా, నీవెను తీరుగా. నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో సాగేదా, నిరసించకయే సాగేదా, నీవెను తీరుగా, నీవెను తీరుగా. నిన్నే ప్రేమింతును, నిన్నే ప్రేమింతును, నిన్నే ప్రేమింతును, నిన్నే ప్రేమింతును. దేవునికి ఇవ్వాల్సిన స్థానం దేనికి ఇచ్చినా అది నీకు దూరం అయింది, గుర్తుపెట్టుకో. తప్పదు, దేవుడే చేస్తాడు. ఆ గతి నీకు పట్టాలంటే ఓవర్ చేయి, ఒక దారి అవుతావు. వద్దులే నాకెందుకు వచ్చిన లేనిపోయిన గొడవ అనుకుంటావా? మర్యాదగా ఆ చెత్తా చెదారాలన్నీ పక్కన పెట్టి దేవునికి కనెక్ట్ అవు. నువ్వు సగం సగం ప్రేమించిన ఆయన నిన్ను సంపూర్ణంగా ప్రేమిస్తున్నాడు. నువ్వు వదిలిన ఆయన వదలడు. ఇప్పుడు అది ప్రాబ్లం. నువ్వు మర్యాదగా దారిలోకి రాకపోతే ఎలా వస్తావో ఆయనకు తెలుసు. చూస్తావా ఎట్ట తెస్తాడో? అంటావా దమ్ముంటే చూపిమనని? చెప్తా. ఎందుకు వచ్చిన గొడవ? రా, మర్యాదగా దారిలోకి రా, లైన్లోకి రా, కనెక్ట్ అవ్వు, దేవుడికి కనెక్ట్ అవ్వు. దేని గురించి కలత చెందవాకు, ఎవరి మీద ప్రాణాలు పెట్టుకోవాకు, ఎవరిని కూడా నువ్వు నా ప్రాణం అనవాకు, అనకపోయినా లోపల సెంటిమెంట్ పెట్టుకోవాకు, దులిపే. ఎవరి బాధ్యతలు వాళ్ళకి నెరవేర్చడం వరకే నీ పని. నీ టైం అయినప్పుడు నువ్వు వెళ్ళాలా నువ్వు. ఎవరి టైం అయినప్పుడు వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. బస్సు ఎక్కుతారండి అందరూ బస్ స్టాండ్లో. గణపారం వాడు గణపారంలో దిగుతాడు, బోయపాలు వాడు బోయపాలలో దిగుతాడు, ఓబల్లి ఎడపాలు వాడు అక్కడ దిగుతాడు, గుంటూరు వాడు గుంటూరులో దిగుతాడు. ఎంతోమంది బస్సు ఎక్కుతారు, నీతో కలిసి కొంత ప్రయాణం చేస్తారు, వారి సమయం వచ్చినప్పుడు దిగి వెళ్ళిపోతారు. ఏ ఒక్క ప్రయాణికుడు నీతో స్థిరంగా శాశ్వతంగా ఉండడు అనేది పచ్చి నిజం. నువ్వు తట్టుకోవాల్సిన నిజం, వాస్తవమైన నిజం, ఒప్పుకోవాల్సిన నిజం. అవి కడుపును పుట్టినోళ్ళు కావచ్చు, తోడ పుట్టినోళ్ళు కావచ్చు, నిన్ను కన్నోళ్ళు కావచ్చు, నువ్వు కన్నోళ్ళు కావచ్చు, నిన్ను కట్టుకున్నోళ్ళు కావచ్చు.
నీకు కొలీగ్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళ టైం వచ్చినంత వరకు నీతో ఉంటారు, ఆవిరిలాగా మాయమవుతారు. అందుకే ఎక్కువ ఆశలు, ఎక్కువ ప్రాణాలు దేని మీద కూడా పెట్టుకోవద్దు, పెట్టుకోవద్దు. ఫస్ట్ నుంచి చెప్తున్నా, మరొక్కసారి చెప్తున్నా. ఎటు పెట్టాలి మరి? ఆయన మీద పెట్టాలి. నీ కొరకే తన ప్రాణము పెట్టిన ప్రేమను చూడమ్మా, నిన్ను చూడక ఉండలేని ఆ ప్రేమే నిజమమ్మా. నీ కొరకే తన ప్రాణము పెట్టిన ప్రేమను చూడమ్మా, నిన్ను చూడక ఉండలేని ఆ ప్రేమే నిజమమ్మా. అందరూ నిన్ను మరచిన గాని మరువని స్నేహితుడే, కొందరిలాగా మధ్యలో నిన్ను విడువని ప్రేమికుడే. అందరూ నిన్ను మరచిన గాని మరువని స్నేహితుడే, కొందరిలాగా మధ్యలో నిన్ను విడువని ప్రేమికుడే. రక్తము పోసి ప్రేమ లేఖ నీకు రాసిన నీ ప్రియుడే, రక్షణనిచ్చి రాణిగా చేసే యేసురాజుగనుడే. కల్ల ఎరుగని తెల్ల పావురమ పై పైకెగిరావా, కఠినమైన ఈ లోకపు పోకడ కానక ఉన్నావా. కల్ల ఎరుగని తెల్ల పావురమ పై పైకెగిరావా, కఠినమైన ఈ లోకపు పోకడ కానక ఉన్నావా. అయ్యో పావురమా, ఓ పావురమా, కల్ల ఎరుగని తెల్ల పావురమ పై పైకెగిరావా, కఠినమైన ఈ లోకపు పోకడ కానక ఉన్నావా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుని దగ్గర నుండి మనం పొందుకున్నవి కొన్నే, దేవుడు మనకు దాచి ఉంచినవి విస్తారంగా ఉన్నాయి బిడ్డ. మాయ పొరలు మన నుంచి తొలగించమని మనం దేవుని పాదాలు పట్టుకుందాం. మనల్ని కప్పేస్తూ కమ్మేస్తూ మోసగిస్తున్నటువంటి మాయ పొరలు మన కనుల నుండి రాలగొట్టమని దేవుని పాదాలు పట్టుకుందాం. తేరి దేవునినే చూచేటట్టు, ఎందుకంటే ఆయనతో మనది అక్షయ అనుబంధం, శాశ్వత అనుబంధం. ఇక్కడ తగిలించుకున్న ఏ లింకులైనా తెంచుకోక తప్పదు. ఏదో ఒకనాడు అవి ఖచ్చితంగా తెగిపోక తప్పదు, తప్పదు, తప్పదు. కానీ ఆయనతో ఏర్పడిన అనుబంధం అక్షయ అనుబంధం.
అది శాశ్వత అనుబంధం. అది ఇక్కడ అక్కడ ఎల్లప్పుడూ మనకు అదే తగింది, అదే నిత్యమైంది. చివరికి ఈరోజు మనం కలిగి ఉన్న, ఈరోజు ఓల్డేజ్ హోమ్లో ముసలాళ్ళని చూడండి, ఆ చివరి లైన్లో కూర్చున్నారు చూడు ముసలాళ్ళు, ఓల్డేజ్ హోమ్ ముసలాళ్ళు. వృద్ధాశ్రమంలో మన సన్నిధిలో ఉంది కదా, కూర్చున్నారు. ఏరి భర్తలేరి, పిల్లలేరి, తోబుట్టులేరి, కుటుంబాల్లో వాళ్ళ జీవిత ఆరంభంలో ఏనాడన్నా వాళ్ళు ఊహించుంటారా ఇలా ఒంటరిగా నేను వచ్చి ఒక చోట నా అన్న వాళ్ళు ఎవరూ లేని ఒక దిక్కులేని స్థితిలో నేను ఉండాల్సి వచ్చిందని వాళ్ళు ఊహించారా ఏనాడైనా? ఈ రోజున్న యవనులు ఊహించగలరా? లేదు. భ్రమ, ఒక మాయ చేత కప్పబడి లబలబ లబలబలాడుతూ ఉంటారు. ఈరోజు వాళ్ళకు వాస్తవం అర్థమైంది, కనువిప్పు కలిగింది. అరే రే రే, కొడుకు నావాడు, కూతురు నాది, ఫలానా భర్త నావాడు, అయితే భార్య నాది, అది నాది, ఇది నాది అని అన్ని అనుకుని ఏదో కలల ప్రపంచంలో, ఊహల ప్రపంచంలో ఇలాంటి భవిష్యత్తును ఒక భవిష్యత్తు నేను ఊహించలేదు. ఈరోజు ఈ మహానుభావుడు కూడా నాకు దిక్కు లేకపోతే నా గతి ఏమిటి అన్న ప్రశ్న వాళ్ళకు ఉంటుంది. ఏసయ్య రెక్కల నీడలోకి వచ్చి పడ్డానే, ఈ రెక్కల నీడ కూడా నాకు దొరకపోతే రోడ్డు మీద నేను ఏ విధంగా జీవించాల్సి వచ్చేదో కదా అని ఆ వృద్ధ హృదయాలు విలవిల్లాడిపోతూ ఉంటాయి. ఇది మీకు విరక్తి కోసమో లేకపోతే ఇంకో దానికోసమో చెప్పట్లా, వాస్తవం చెప్తున్నాను. మన హృదయాన్ని సిద్ధపరచుకొని ఉండాలి. ఏ బంధాలు అనుబంధాలు ఆట్యకాలం నిలవవు అనే వాస్తవాన్ని మనం ఎరిగి, మనం ఇతరులకు స్థిరం కాదు, ఇతరులు మనకి స్థిరం కాదు. ఎడబాట్లు కొంచెం చేదుగానే ఉంటాయి, కానీ అవి వాస్తవాలు, తప్పదు, నిజాలు, అవి నిజాలు. అందుకే ప్రాణమంతా ప్రభు మీద పెట్టుకొని అందరితో మనం మితంగా ఉన్నామనుకో, అప్పుడు ఏ బంధం ఉన్నా తెగినా మనం ఇబ్బంది పడం. కానీ ఏం చేద్దాం, అవి లాగేస్తాయి, అవి లాగేస్తాయి. అవి మన మీద చూపించేటువంటి అల్పమైన ప్రేమలు మనల్ని వశపరుచుకుంటాయి. అది ఏ రూపంలోనైనా కావచ్చు, అది బిడ్డ రూపంలో కావచ్చు, భర్త రూపంలో కావచ్చు, భార్య రూపంలో కావచ్చు, ఇంకొక రూపంలో కావచ్చు, ఇంకొక రూపంలో, ఏ రూపంలో అయినా సరే ఎంత లాగినా వాటిని వదిలించుకొని నేను నా ప్రభు, నేను నా ప్రభు, మాది పర్మనెంట్, ఇది శాశ్వత అనుబంధం అని మనసును అలాగ సిద్ధపరచుకోవాలి. మోకాళ్ళ మీదకి వద్దాం.
నిదురలోనా పాడు నిద్రలోనా ఉండొద్దు, పాడు నిద్రలో ఉండొద్దు, లోక మత్తు నిద్రలో ఉండొద్దు, మొద్దు నిద్రలో ఉండొద్దు, భ్రమని నిజమని మోసపోవద్దు, అశాశ్వతమైన అనుబంధాలు స్థిరమని భ్రమించి దేవుని కంటే ఎక్కువ ప్రయారిటీ వాటికి ఇవ్వద్దు, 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 ఇవ్వద్దు. దేవుని కంటే ఎక్కువ ప్రయారిటీ దేనికి ఇవ్వద్దు, దేనికి ఇవ్వద్దు, ఏ బంధానికి ఇవ్వద్దు. ఆఖరికి తల్లిదండ్రుల అనుబంధమైన, బిడ్డల అనుబంధమైన కొట్టి పక్కనేమన్నాడు. ఎంత పర్ఫెక్ట్గా చెప్పాడో చూడు. కొట్టేయ్, అవన్నీ పనికిరావు, నా తర్వాత ఎవరైనా ఏదైనా. అంత పచ్చిగా మాట్లాడాడు ఆయన చూడు. నాకంటే ఎక్కువగా మరి ఎవరినైనా దేనైనా ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాడు. ఆఖరికి నీ ప్రాణంతో సహా నాకంటే ఎక్కువగా నీ ప్రాణాన్ని కూడా నువ్వు ప్రేమించడానికి లేదా. అర్థం చేసుకొని మనం దేవుని వైపు తిరుగుదాం. ఎందుకు ఇంతగా మాట్లాడుతున్నాడంటే ఆయన మనల్ని ప్రాణం కంటే ఎక్కువ ప్రేమించాడు. నువ్వు నిజంగా ప్రేమించి అంకితం అవ్వాలంటే అంతకు మించిన ప్రియుడు ఇంకొకడు లేడు. నువ్వు నిజంగా ప్రేమించి అంకితం అవ్వాలంటే, నీ హృదయం అంతా అప్పచెప్పాలంటే ఆయనకి మించిన ప్రేమికుడు ఇంకొకడు లేడు. నిన్ను నిర్మించిన వాడు, అనుక్షణం నిన్ను నీడవలే కాపాడినవాడు, నీ పాపాల కోసం మహిమను వదిలిపెట్టి ఈ మట్టి లోకంలో పాపివైన నీ కోసం వచ్చి రక్తసిక్తమై ఉమ్ములు సహించి ఘోరమైన కొరడా దెబ్బలు తిని అరికాలు మొదలు నడినెత్తి వరకు, శిర మొదలుకొని శ్రీపాదం వరకు సర్వ శరీరమును రక్తసిక్తం చేసుకొని తన ప్రాణమునే నీ కోసం పణంగా పెట్టి నిన్ను ప్రేమించిన శ్రేష్టమైన ప్రేమికుడు, నిజమైన ప్రేమికుడు, విడువని ప్రేమికుడు, ఎడబాయని ప్రేమికుడు, నీ గాయములు కట్టిన మంచి సమరయుడు, అందరు విడిచిన వేళ నీ చేతిని పట్టుకొని నడిపించిన దేవుడు, నేనున్నానని నీకు ధైర్యాన్ని ఇచ్చిన దేవుడు. నువ్వు ప్రేమిస్తే, నీ హృదయమంతా ఇస్తే యోగ్యుడు ఆ ఒక్కడే. ప్రార్థన చేద్దామా? ప్రార్థన చేద్దామా? నా తండ్రి, ఈరోజు నువ్వు నాతో మాట్లాడినందుకు నీకు వందనాలు. నా తండ్రి, ఈరోజు నువ్వు నా కళ్ళు వెలిగించినందుకు నీకు స్తోత్రాలు. నా తండ్రి, ఈరోజు నువ్వు నన్ను సంధించినందుకు నీకు స్తోత్రాలు.